నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, విశాఖ శారదాపీఠాధిపతి స్వరూపానంద టైం అస్సలు బాగాలేదు. తన ప్రియ శిష్యుడు, తన అడుగులకు మడుగులొత్తి అధికారాన్ని తన పాదాక్రాంతం చేసిన జగన్ ఘోరంగా ఓడిపోవటంతో శారదాపీఠాధిపతి పీఠం కింద పునాదులు కదిలిపోయాయి. దీంతో ఆయనకు అస్సలు దిక్కుతోచడం లేదు. ఏపీలో తనకు టైం బాగాలేదని, ఏదీ కలిసి రావటం లేదని స్వరూపానంద భావిస్తున్నారు. అందుకే తన మకాం హైదరాబాద్కి మార్చాలని నిర్ణయించారట. ఏపీలో శారదాపీఠానికి ఉన్న ప్రత్యేక భద్రతను రద్దు చేసింది ప్రభుత్వం. తిరుమలలో ఆ పీఠం చేపట్టిన భవనాలకు అనుమతులు రద్దు చేసింది. గత ప్రభుత్వ హయాంలో తిరుమల గోగర్భం డ్యాం ప్రాంతంలో శారదాపీఠానికి భూమి లీజుకిచ్చారు. నిబంధనలు అతిక్రమించారంటూ అనుమతులు రద్దు చేస్తూ రాష్ట్ర దేవాదాయ శాఖ కార్యదర్శి సత్యనారాయణ తాజాగా ఉత్తర్వులు జారీ చేశారు. నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోవాలని టీటీడీ ఈఓకి ఆదేశాలు జారీ చేశారు. దాదాపు ఇరవై ఏళ్ల క్రిందట రెండు వేల ఐదు ఫిబ్రవరిలో అప్పటి ప్రభుత్వం తిరుమలలో భక్తులకు వసతి, అన్నప్రసాదాలు కల్పించేందుకు శారదాపీఠానికి గోగర్భం జలాశయ ప్రాంతంలో ఐదు వేల చదరపు అడుగుల స్థలాన్ని ముప్పై ఏళ్ల పాటు లీజిచ్చింది. Cellar, ground, first floor, second floor మూడు అంతస్తుల నిర్మాణానికి రెండు వేల ఏడులో శారదాపీఠం నిర్వాహకులు అనుమతులు తీసుకున్నారు. కానీ పీఠం నిర్వాహకులు టీటీడీ ఇచ్చిన అనుమతుల్ని పక్కన పెట్టి ఇష్టానుసారంగా నిర్మాణాలు చేపట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదనపు నిర్మాణాలకు అనుమతులు పొందింది. కానీ దానిని కూడా నిబంధనలు అతిక్రమించి అదనంగా నిర్మాణాలు చేపట్టినట్లు టీటీడీ ఇంజనీరింగ్ అధికారులు నిర్ధారించినట్లు తెలిసింది. హైకోర్టు కూడా శారదాపీఠానికి షాక్ ఇచ్చింది. దీంతో అదనపు నిర్మాణాలను క్రమబద్ధీకరిస్తూ ధర్మకర్తల మండలి చేసిన తీర్మానాన్ని తిరస్కరించింది కూటమి ప్రభుత్వం. తిరుమలలో శారదాపీఠం భవనాలను తక్షణం కూల్చివేయాలని టీటీడీ ధర్మకర్తల మండలిని ఆదేశించింది. అంతేకాదు, విశాఖలోనూ శారదాపీఠానికి భారీగా భూములు కేటాయించేశారు జగన్. స్వరూపానందేంద్ర గురువుగా అత్యంత సన్నిహితుడిగా ఉండడంతో జగన్ భీమిలిలో సముద్రానికి దగ్గరగా ఉన్న కోట్లు విలువ చేసే భూమిని ఎకరా లక్ష రూపాయల చొప్పున ఇచ్చేశారు. దీన్ని గుర్తించిన chandrababu సర్కార్ శారదాపీఠానికి భూముల కేటాయింపును రద్దు చేయాలని నిర్ణయం తీసుకుంది. భీమిలి పట్టణం కొత్త మండలం వలసలో పదిహేను ఎకరాలు, ఈ భూమి విలువ అక్షరాల రెండు వందల ఇరవై ఐదు కోట్లు. కానీ జగన్ శారదాపీఠానికి ఎకరా లక్ష రూపాయల చొప్పున అంటే పదిహేను లక్షలకు ఇస్తున్నట్లుగా రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో జీవో విడుదల చేసింది. పీఠానికి ఆదాయం పెంచుకోవడం కోసం ఆ భూముల్ని వాడుకోవాలన్నది వారి ఉద్దేశమని, పాత జీవోని సవరించాలని తన వారసుడైన స్వాత్మానందేంద్రతో కలిసి సీఎంకి లేఖ రాశారు. సముద్ర తీరంలో వాణిజ్య, నివాస ప్రాంతాలకు కూడా భూములు కేటాయించాలని కోరామని తెలిపారు. కానీ వేద విద్యా వ్యాప్తికి, పీఠం కార్యకలాపాలకు అని పొరపాటున జీవోలో రాశారని లేఖలో తెలిపారు. దీనిపైన ప్రభుత్వం భూ కేటాయింపులు రద్దు చేసింది. దీంతో స్వరూపానంద షాక్ అయ్యారు.
హైదరాబాద్ శివారు కోకాపేటలో విశాఖ శారదాపీఠం చేపట్టిన ఆలయ ప్రాంగణంలో కొత్త ఆధ్యాత్మిక అధ్యయన కేంద్రం నిర్మాణం అవుతుంది. తన శేష జీవితం ఇక్కడి నుంచి విశాఖలో కాదని హైదరాబాద్లోనే అంటున్నారు స్వరూపానందేంద్ర స్వామి. విశాఖలో ఇటీవల జరిగిన తన జన్మదినం చివరిదని వచ్చే ఏడాది షష్ఠిపూర్తి కోకాపేటలో ఆధ్యాత్మిక అధ్యయన కేంద్రంలో నిర్వహిస్తామన్నారు. ఇక నుంచి కోకాపేటలోనే ఉంటూ ఆధ్యాత్మిక పరిశోధనలు చేపడతారంటున్నారు. పీఠంలోని నాగదేవత ప్రతిమకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వరూపానందేంద్ర స్వామి సన్యాసం స్వీకరించి ముప్పై దశాబ్దాలైంది. తెలుగునాట తాను శంకర సాంప్రదాయాన్ని అనుసరిస్తున్నానన్నారు. విశాఖ శారదాపీఠం ద్వారా ఆధ్యాత్మిక విప్లవానికి దోహదం చేశామంటున్నారు. తాను ఇక నుంచి హైదరాబాద్లోనే అధ్యయన కేంద్రంలోనే ఉంటానని, పరిశోధనలు చేస్తాను అంటున్నారు. అంతేకాదు, పీఠం బాధ్యతలు వచ్చే ఏడాది నుంచి ఉత్తరాధికారి స్వాత్మానందేంద్ర స్వామికి అప్పగిస్తామంటున్నారు. ధర్మ పరిరక్షణ బాధ్యతలు కూడా ఆయనే చూసుకుంటారు అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్ తోనే మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని, మెటా న్యూస్ ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిన please subscribe to Meta News.